నమస్కారాలండి. సమాజానికి మొత్తం నమస్కారం, సంస్కారంలోనికి నమస్కారం. ఎందుకు ఇలాంటి మాట్లాడుతున్నా, నేను ఈ వేషంలో ఉండడానికి గల కారణం ఏందో మీ అందరికీ చెప్తా, మీరు వినాలి. ఎందుకంటే మనము పొలిటికల్లో తిరిగేటప్పుడు కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, టీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, బీజేపీలో కావచ్చు, పొలిటికల్లో తిరిగే నాయకులు ఎట్లుంటారంటే తెల్ల అంగి, తెల్ల పాయింటు వేసుకొని మనం ప్రచారంలో కానీ సభలల్లో కానీ మాట్లాడడానికి పోతాం. అది ఎందుకు తెల్లంగి వేసుకుంటారు అనేది ప్రతి ఒక్కరు గమనించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే తెలుపు అనేది ప్రతి ఒక్కరికి అహంకారం లేకుండా మంచిది. తెలుపు అనేది ఒక ప్రశాంతత అనేది తెలుపు అనేది. అది అందరికీ ఎలాంటి మచ్చలేని నాయకుడిని ఏమంటారు, తెల్లంగి వేసుకొని ఉంటే అతనికి ఎలాంటి మచ్చలేని నాయకుడు అని పేరు ఉంటుంది. అలాంటి వారిని మనం ఎక్కువ తెల్లంగిలు వేసుకొని తిరుగుతుంటారు, వాళ్ళు ఏ కలుషితం లేదని వారు అనుకుంటారు. కానీ ఏదైనా కానీ నాయకుడు కానీ సమాజంలో గౌరవించబడాలంటే ఫస్ట్ నువ్వు వేసుకున్న అంగికి నీ ఇంకా ఎంతమంది ఆకుమ్మిచ్చిర్రా, ఏమన్నా బురద రుద్దినరా, ఏమన్నా పెన్నుతో గెర్రలు పడ్డాయా, వాడు ఏం చేస్తున్నాడు అనేది ఆలోచించకపోవడము ఇది మంచిది కాదు. ఎందుకంటే నేను మంచిగా చేస్తున్నా, ముంగలి చూపు మాత్రమే ఉంది, ఇంకా నాకేం జరిగినా ఆలోచన లేదు అనేది జరుగుతుంది ఈ సమాజంలో ఇప్పుడు. ఎందుకంటే ఎంతసేపు ఉన్న సొంత నిర్ణయాలు, ఎవరిని ఏది ఆలోచించకుండా. ఇప్పుడు ఒక లీడర్ని మనం గెలిపిస్తాం, ఆ లీడర్ లేదని ఇంకో లీడర్ని గెలిపిస్తాం, ఆ లీడర్ కూడా అట్లే ఉంటే ఇంక ఎవరికి చెప్పుకోవాలి ఈ పరిస్థితి? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మంచిగా చేస్తుంది, ప్రజలకు న్యాయం చేస్తుందని కాంగ్రెస్ పార్టీని గెలిపించినాం. అందులో ఉన్న నాయకులు కూడా అట్లే చేసి గతంలో ఉన్న నాయకులకే సహకరిస్తే ఇక అది మంచి దారి పడుతున్నట్ట చెడ్డ దారి పడుతున్నా అనేది మీరందరూ అర్థం చేసుకోవాల్సిన బాధ్యత తీసుకోండి. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మీరు, ఎందుకంటే 30 ఏళ్ళ నుండి 40 ఏళ్ళు ఉన్న కార్యకర్తలు, మేమంటే అటు పోయినాం ఇక్కడ వచ్చినాం, కానీ ఎందులో పోయినా మనం శర్వాక పని ఏడ చేయలేదు. 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీలో ఒకనాడు ఒక నాలుకకు ఒక రూపాయి కూడా రాసుకున్న పాపాన అవ్వలేదు, ఒక పని చేసిన పాపాన అవ్వలేదు. దామోదర్ రెడ్డి సారు మంచి వ్యక్తి, సౌమ్యుడు, అందరిని ఆదరించే వ్యక్తి అనుకొని మొన్న పార్టీ మారి ఒక్కసారి అవకాశం ఇవ్వాలి, 30 ఏళ్ళ నుండి అవకాశం ఇచ్చినాం. మంచి రాజేష్ అన్న కూడా మంచి వ్యక్తి అని. కానీ ఈ సమాజానికి మంచి ఒక్కటే కాదు కదా, చెడు ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచించకపోతే చేసేటోడు శర్వాకం చేసుకుంటూ పోతుంటే మీరు మాత్రం మంచిగా ఉండి మీరు మాత్రం గెలిచి ఊకుంటే మా పరిస్థితి ఏంది, మేమేం కావాలి ఇప్పుడు? రేపు చాలామంది బాధపడుతున్నారు, అరే పార్టీకి చేస్తే మనకి.